బంగారం ధర రికార్డు స్థాయిలో పెరుగుతున్న వేళ పసిడి బాండ్లలో పెట్టుబడి పెట్టిన వారు బంపర్ ఆఫర్ అందుకుంటున్నారు. ఎనిమిదేళ్ల క్రితం సావరిన్ గోల్డ్ బాండ్స్కు చెందిన రిడెంప్షన్ తేదీని ఆర్బీఐ తాజాగా ప్రకటించింది. దీంతో అప్పట్లో ఈ బాండ్ కొన్నవారికి ఏకంగా మూడు వందల ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం లాభం రావడం విశేషం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో సిరీస్ ఫోర్ గోల్డ్ బాండ్ సిరీస్కు సంబంధించి ఫైనల్ రిడెంప్షన్ తేదీని అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించింది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది శాతం స్వచ్ఛత కలిగిన గ్రామ్ బంగారం ధరను పన్నెండు వేల ఏడు వందల నాలుగుగా నిర్ణయించింది. ఈ సిరీస్ బాండ్లను రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై మూడున ఆర్బీఐ జారీ చేసింది. అప్పట్లో గ్రామ్ బంగారం ధర రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడుగా నిర్ణయించారు. ఈ బాండ్ల కాలపరిమితి ఎనిమిదేళ్లు కావడంతో తాజాగా మెచ్యూరిటీకి వచ్చాయి. ప్రస్తుతం గ్రాము పసిడి ధరను పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయలుగా పేర్కొంది. దీంతో కొనుగోలు ధరను మినహాయిస్తే మదుపర్లు ఒక గ్రాముపై తొమ్మిది వేల ఏడు వందల పదిహేడు లాభం వచ్చినట్లయింది. అంటే వీరు ప్రతి గ్రాముపై మూడు వందల ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ప్రతిఫలం దక్కించుకున్నారు. దీనికి ఏటా చెల్లించే రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ అదనం. అంటే ఈ మొత్తం ఇంకా ఎక్కువనే చెప్పాలి. అసలు ఏంటి పసిడి బాండ్లు అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, దేశంలో భౌతిక బంగారం కొనుగోలు తగ్గించాలన్న ఉద్దేశంతో రెండు వేల పదిహేను నవంబర్లో ఆర్బీఐ ఈ పథకం తీసుకువచ్చింది. వీటి కాలపరిమితి ఎనిమిదేళ్లు. గ్రాము ధరను నిర్ణయించేందుకు రిడెంప్షన్కి ముందు వారం చివరి మూడు రోజులు India Bullion and Jewellers Association Limited నిర్ణయించిన సగటు ధరను పరిగణనలోకి తీసుకుంటారు. అలా గ్రాము ధరను పన్నెండు వేల ఐదు వందల అరవై ఏడుగా నిర్ణయించారు. అక్టోబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో సగటు ఆధారంగా చేసుకున్నారు. ఇటీవల బంగారం ధరలు చుక్కలను తాకుతున్న వేళ బాండ్లు రిడెంప్షన్ కావడంతో మదుపరుల పంట పండిందనే చెప్పాలి. పైగా వచ్చిన మొత్తానికి ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. రెండు వేల పదిహేను పదహారు బడ్జెట్లో తీసుకువచ్చిన ఈ పథకం కింద కేంద్రం తరఫున ఆర్బీఐ ఈ బాండ్లు జారీ చేసింది. అయితే చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సబ్స్క్రిప్షన్కు అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత ఈ బాండ్లను జారీ చేయలేదు. ఖజానాకు భారం కావడంతో ఈ బాండ్ల జారీని ప్రభుత్వం నిలిపివేసింది.